Hi friends, welcome to my channel. Kanaka Mahalakshmi మెడలో తాలిబొట్టు కనిపించినట్టు అనిపించి అంబిక వచ్చి దగ్గరికి, ఏంటే ఇందాకేదో నీ మెడలో చూశానని చెప్పి అడగడం, ఏం లేదమ్మా ఏం లేదు అని అన్నా కూడా కావాలనే తన మెడలో ఉన్న చైన్ని బయటకు లాగడంతో విహారి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కనక మహాలక్ష్మి మెడలో ఉన్న తాళిని నిజంగానే అంబిక చూసేసిందా, పెద్ద గొడవ చేసిందా, లేదా ఈలోపే లక్ష్మి ఇక మెడలో ఉన్న ఆ పసుపు తాడిని దాచి బయటకు చూడడంతో మరి నిజంగా అంబిక కంట పడకుండా చేసిందా, నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక కనక మహాలక్ష్మి కారులో కూర్చొని ఉండడం ప్రకాష్ని చూసి హడావిడిగా బయటకు పరిగెత్తుకుని వెళ్ళి కాలర్ పట్టుకొని మరీ నిలదీస్తూ ఉంటుంది. ఇద్దరి జీవితాలను నాశనం అవడానికి చూశావు, ఏ ఫ్రెండు ఇంకొక ఫ్రెండ్కి చేయని ద్రోహం చేశావు, ఏ పాపం తెలియని నాకు ఈ జీవితకాల శిక్ష విధించావు, ఆయన నిన్ను వదిలిపెట్టను అనగానే, ఏ వదిలిపెట్టు, నువ్వెవరో నాకు తెలీదు అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. నేనెవరో నీకు తెలీదా అనగానే, తెలీదు, ఎవరైనా చూస్తే నేనేదో చేశానని అనుకుంటారు అని అంటూ ఉంటే, నువ్వు చేశావు, పెద్ద తప్పు చేశావు, జీవితంలో క్షమించరానంత పెద్ద తప్పు చేశావు నువ్వు అని ఈ విధంగా గట్టి గట్టిగా కేకలు వేస్తూ అరుస్తూ ఉంటుంది లక్ష్మి. వదులుతావా వదలవా అనగానే, ఏ వదులు కనక మహాలక్ష్మి అనగానే, ఇప్పటి వరకు నేనెవరో తెలియనట్లు డ్రామాలాడావు, మరి ఇంతలోపే నా పేరు నీకు ఎలా తెలిసింది అని అనగానే ఒక్కసారిగా ప్రకాష్ షాక్ అయిపోతాడు. ముందు దీని నుంచి తప్పించుకొని పారిపోవాలి అని చెప్పేసి కనక మహాలక్ష్మిని ఆ కారు మీద తోసేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు ప్రకాష్. ప్రకాష్ ఆగు ఆగు అని చెప్పేసి కనక మహాలక్ష్మి కూడా వెనకాలే పరిగెత్తుతూ ఉంటుంది. అయినా కూడా ప్రకాష్ తప్పించుకొని పారిపోతాడు. వెంటనే ఇక ఇంతలోపే ఎక్కడికి వెళ్ళిపోయాడు, చేతికి చిక్కినట్లే దొరికి పారిపోయాడు, మళ్ళీ దొరకకపోడా అని చెప్పి ఈ విధంగా అంటూ కనక మహాలక్ష్మి తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇకపోతే ఆదికేశవులు బట్టలు నేయడం అయిపోయిందని చెప్పి వసుధకి ఫోన్ చేస్తాడు. వసుధ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పగానే, నేనమ్మా ఆదికేశవుల్ని ధర్మపురం నుంచి ఫోన్ చేశాను, ఈరోజుకి నేచిన చీరలన్నీ కూడా తీసుకుని వస్తున్నానమ్మా అనగానే, మంచి వార్త చెప్పారు ఆదికేశవులు గారు, మీరు ఎప్పుడెప్పుడు ఆ చీరలు తీసుకొస్తారా, మేము ఎప్పుడెప్పుడు ఆ చీరల్ని చూడాలా అని చెప్పి వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాం అనగానే, అవునా సరేనమ్మా బయలుదేరుతున్నాను, ఆ విషయం చెప్పడానికి ఫోన్ చేశాను అనగానే సరేనండి అని చెప్పేసి అంటూ ఉంటుంది వసుధ. ఇక ఫోన్ కట్ చేయగానే గౌరీ వచ్చి ఆ చీరలన్నీ కూడా తీసుకొచ్చి, ఏమయ్యా ఈ చీరల్ని చూస్తుంటే ఒక్కొక్క చీర కూడా ప్రాణం పెట్టి నేర్చావు, ఎంత ముద్దుగా ఉన్నాయో అని ఈ విధంగా అంటూ, నువ్వు వెళ్ళేటప్పుడు దిష్టి తీస్తానయ్యా అని చెప్పి అంటూ ఉంటే, చీరల్ని మెచ్చుకుంటున్నావా, నన్ను మెచ్చుకుంటున్నావా అనగానే నిన్ను ఎప్పుడు మెచ్చుకుంటూనే ఉంటాను కదయ్యా, నీ కష్టం ఎప్పుడు కూడా వృధా అవ్వదు, నువ్వు ప్రాణం పెట్టి నేస్తావు కాబట్టి అంత దూరం నుంచి వచ్చారు నా దగ్గర బట్టలు నేర్పించుకోవడానికి అని చెప్పి గౌరీ ఇక ఆదికేశవులు మంచితనాన్ని గుర్తించి మాట్లాడుతూ ఉంటే ఆదికేశవులు ఈ విధంగా అంటూ ఉంటాడు. సరే గౌరీ, ఇక టైం అవుతుంది బయలుదేరాలి అని అనగానే సరేనయ్యా బయలుదేరండి, నేను దిష్టి తీస్తాను అని చెప్పేసి వెంటనే గౌరీ లోపలికి వెళ్తుంది. ఇక శారీ సంచులన్నీ కూడా పట్టుకొని బయటకు వచ్చేస్తారు ఆదికేశవులు కూడా. ఇంకా తర్వాత ఇంకొక అతను బయటకు వచ్చిన తర్వాత గౌరీ గౌరీ అనగానే వస్తున్నానయ్యా తొందరపడకు అని చెప్పేసి బయటకు వచ్చి వెంటనే దిష్టి తీసి ఇక వాళ్ళని బయలుదేరమని చెప్తుంది. ఆదికేశవులు అలాగే తనతో పాటు ఇంకొక అతను ఇద్దరు కూడా హైదరాబాద్కి చేరుకుంటారు. ఇక ఈలోపు విహారీ తన గదిలో కూర్చొని చాలా బాధపడుతూ గుడిలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి జీవితం నా వల్ల సగంలోనే ఆగిపోకూడదు, తను జీవితంలో ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఎంతో తాపత్రయపడ్డాను. తన మెడలో ఉన్న తాళిని తీసేస్తే తన గుండెల మీద భారం దిగిపోతుందని అనుకున్నాను. కానీ స్వామీజీ చెప్పిన మాటల్ని బట్టి వింటే నేను తప్పు చేశానేమో అనిపిస్తుంది. ఒకవైపు సహస్రని పెళ్లి చేసుకోవడానికి కనక మహాలక్ష్మికి వేరొక దారిని చూపించాలని అనుకున్నాను. ఇప్పుడు ఎలా, అసలు ఏం చేయాలి, నా వల్ల లక్ష్మి జీవితం మధ్యలో ఆగిపోతుంది అనే బాధ నన్ను వెంటాడుతుంది అని చెప్పి బాధపడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటే యమున ఇక అటువైపుగా వెళ్తూ బాధపడుతున్న విహారిని గమనిస్తుంది. విహారీ ఏంది చాలా డల్గా ఉన్నాడు అని చెప్పి నాన్న విహారీ అనగానే విహారీ కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ ఉంటాడు. ఏమైంది నాన్న విహారీ, ఎందుకంత డల్గా ఉన్నావు అని అడుగుతూ ఉంటే అదేం లేదమ్మా బాగానే ఉన్నాను కదా అనగానే నా కొడుకు సంతోషంగా ఉన్నాడా బాధపడుతున్నాడా అని తెలుసుకోలేని అంత పిచ్చిదాన్ని కాదు నాన్న, నేను నీ తల్లిని అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే అదేం లేదమ్మా సంతోషంగానే ఉన్నాను అనగానే నిన్ను ఒక విషయం అడగనా విహారీ అని చెప్పి అంటూ ఉంటుంది యమున. అడుగమ్మా అని అంటూ ఉంటే ఈ పెళ్ళి నువ్వు మనస్ఫూర్తిగా చేసుకుంటున్నావా లేదా రెండు కుటుంబాల్ని కలపడానికి చేసుకుంటున్నావా అని అడుగుతూ ఉంటే అదేంటమ్మా ఇప్పుడు ఇలా అడుగుతున్నావా అనగానే ఇప్పటికే అడగటం ఆలస్యం చేశానేమో అని అనిపిస్తుంది విహారీ అనగానే అదేం లేదమ్మా అని అంటూ ఉంటే నేను తప్పుగా అడిగానా విహారీ, అయినా రెండు కుటుంబాలు కలవటం ముఖ్యం కాదు నాన్న, నువ్వు సంతోషంగా సహస్రని పెళ్లి చేసుకోవడమే ముఖ్యం, జీవితాంతం కలిసి ఉండాల్సిందే మీ ఇద్దరు, కానీ నీ తల్లి మీద పడ్డ నిందను తొలగించడానికి మాత్రం నువ్వే పెళ్లి చేసుకుంటాను అంటే అస్సలు ఒప్పుకోను అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అదేం లేదమ్మా, నాకు కొంచెం నీ ఒడిలో హాయిగా విశ్రాంతి తీసుకోవాలని ఉందమ్మా, నీ ఒడిలో పడుకోవచ్చా అనగానే అయ్యో అదేంటి నాన్న అలా అడుగుతున్నావు రా అని చెప్పేసి యమున బెడ్ పైన కూర్చోబెట్టుకొని తన ఒడిలో ఇక విహారిని పడుకోబెట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది. అయ్యో విహారి, నువ్వు కూడా ఇలానే మీ నాన్నలాగా చేస్తున్నావు. మీ నాన్న కూడా ఏదైనా బాధ ఉంటే తన మనసులో దాచుకునేవారు. నాకు ఇట్టే తెలిసిపోయేది. ఆయనను చూస్తున్నా నిన్ను చూస్తున్నా ఒకలాగే అనిపిస్తుంది నాన్న అని అంటూ ఉంటే, నేనేమీ బాధపడట్లేదమ్మా, నువ్వు నా గురించి ఎక్కువగా ఆలోచించకు అని చెప్పి విహారి గురించి అంటూ ఉంటుంది యమున. యమున గురించి విహారి అంటూ ఉంటాడు. ఏది ఏమైనా సరే నన్ను కొంచెం సేపు హాయిగా పడుకోనివ్వమ్మా అనగానే సరే విహారి అని చెప్పి అంటూ ఉంటుంది. ఈలోపు విహారి ఆలోచిస్తూ ఉంటాడు. నన్ను క్షమించమ్మా, నేను పెద్ద తప్పే చేశాను. నాకు తెలిసి జరిగినా తెలియక జరిగినా నా ద్వారా జరిగింది కాబట్టి అది తప్పని అనుకుంటున్నాను. కానీ ఆ రోజు కనకమహాలక్ష్మి మెడలో తాళి కట్టకపోతే ఒక ప్రాణం బలైపోయేది. అదే తాళి తన మెడలో కట్టడం వల్ల ఈరోజు తను జీవితంలో ముందుకు అడుగు వేయాల్సిన పరిస్థితి లేకుండా పోయింది. స్వామీజీ చెప్పిన మాటని వింటే ఆ మెడలో తాళిని తీయొద్దని ఆలోచిస్తుంటేనే సహస్రని ఎలా పెళ్లి చేసుకోవాలి, లక్ష్మికి ఎలా న్యాయం చేయాలి అనేది నాకు బుర్ర బద్దలైపోతుందమ్మా అని చెప్పి ఈ విధంగా బాధపడుతూ ఉంటాడు ఆ విహారి. ఇక యమున కూడా చాలా తనని ఒడిలో పెట్టుకొని తనని బుజ్జగిస్తూ ఉంటుంది విహారిని. ఇక కనక మహాలక్ష్మి వంటగదిలో వంట చేస్తూ ఉంటే అనుకోకుండా తన భుజం మీద బల్లి పడడంతో కేకలు వేస్తుంది అంబిక. అలాగే సహస్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా అంబిక ఫోన్ మాట్లాడుతూ ఇక గట్టిగా అరిచిన లక్ష్మి వైపు చూడడంతో తన మెడలో పసుపు తాళి కనిపిస్తుంది. ఏదో కనిపించిందని చెప్పి I call you back అని చెప్పేసి ఫోన్లో చెప్పేసి ఫోన్ కట్ చేసి లక్ష్మి దగ్గరకు వస్తారు సహస్ర అంబిక. అటువైపుగా వెళ్తున్న విహారి నించొని చూస్తూ ఉంటాడు. ఏ లక్ష్మి అని పిలవగానే లక్ష్మి షాక్ అయిపోతుంది. మెడలో ఉన్న తాళిని ఎలా దాయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరి నిజంగా లక్ష్మి మెడలో ఉన్న తాళిని బయటకు కనిపించకుండా అంబిక కన కంటపడకుండా తను జాగ్రత్త పడిందా లేదా అంబిక కంట నిజంగానే లక్ష్మి మెడలో ఉన్న తాళి బయటపడకుండా విహారి ఏం చేశాడు?